కొనసాగించాలి.
నియంతృత్వ వైఖరి ముఖ్యమంత్రి గారి నియంతృత్వ వైఖరి
నశించాలి నశించాలి. నశించాలి నశించాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
పోలీస్ రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
పోలీసుల రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
భారత రాజ్యాంగాన్ని
రక్షించాలి రక్షించాలి.
భారత రాజ్యాంగాన్ని
రక్షించాలి రక్షించాలి.
భారత రాజ్యాంగాన్ని
రక్షించాలి రక్షించాలి.
భారత రాజ్యాంగాన్ని
రక్షించాలి రక్షించాలి. కేసీఆర్ గారి నియంత్రిత వైఖరి కేసీఆర్ గారి నియంత్రిత వైఖరి కేసీఆర్ గారి నియంత్రిత వైఖరి అంబేద్కర్ గారి రాజ్యాంగ విలువలను అంబేద్కర్ గారి రాజ్యాంగ విలువలను అంబేద్కర్ గారి రాజ్యాంగ విలువలను
నశించాలి నశించాలి. నశించాలి నశించాలి. నశించాలి నశించాలి. కాపాడుకుందాం కాపాడుకుందాం. కాపాడుకుందాం కాపాడుకుందాం. కాపాడుకుందాం కాపాడుకుందాం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ.